మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నల్గొండ జిల్లా నాగార్జున సాగర్ నియోజకవర్గ పరిధిలోని నందికొండ మున్సిపాలిటీలో ఒక గమ్మత్తైన విషయం చోటు చేసుకుంది. అధికారుల నిర్లక్ష్యం అనాలో లేదంటే అనాలోచితమైన విధానం అనాలో అర్థం కాని పరిస్థితి. హిల్ కాలనీకి చెందిన అబ్బాస్ అనే ఒక వ్యక్తి తన కూతురికి కుమారుడికి బర్త్ సర్టిఫికేట్ కావాలని మున్సిపల్ కార్యాలయం నందికొండ మున్సిపల్ కార్యాలయానికి వెళ్ళి బర్త్ సర్టిఫికేట్ కోసం దరఖాస్తు చేసిండు. అయితే సదరు ఆఫీసర్ అక్కడ ఉన్న ఎవరైతే సెక్షన్ అధికారి ఉన్నారో అతను బర్త్ సర్టిఫికేట్కి బదులు డెత్ సర్టిఫికేట్ అని రాయడం జరిగింది. అయ్యో ఇదేంటి బర్త్ సర్టిఫికేట్ బదులు డెత్ సర్టిఫికేట్ అని రాశారని చెప్తే అదే సర్టిఫికేట్లో బర్త్ సర్టిఫికేట్ డెత్ సర్టిఫికేట్ అని కొట్టేసి బర్త్ సర్టిఫికేట్ అని రాసి ఇవ్వడం చోటు చేసుకుంది. అయితే దీనిపైన ఇది ఉన్న రెండు కాలమ్స్లో ఒక కాలంలో బర్త్ సర్టిఫికేట్ అని ఉంది, మరొక కాలంలో డెత్ సర్టిఫికేట్ అని ఉంది. సో ఇదేంది అని మున్సిపల్ కమిషనర్ని అడిగితే అది కొంత పొరపాటున జరిగిందని చెప్పి చెప్పడం జరిగింది. అయితే సిబ్బంది నిజంగా ఎంత ప్రభుత్వ కార్యాలయాల్లో ఎంత అలసత్వం వహిస్తున్నారంటే బర్త్ సర్టిఫికేట్కి డెత్ సర్టిఫికేట్కి అంటే చిన్న పుట్టిన పిల్లలకు బర్త్ సర్టిఫికేట్ కావాలని వెళ్తే డెత్ సర్టిఫికేట్ అని రాసి ఇవ్వడం, ఇదేమిటని అడిగితే దాన్ని కొట్టేసి మళ్ళా అదే ప్లేస్లో బర్త్ అని పెట్టడం చూస్తున్నాం. ఇలాంటి సంఘటనలు కోకొల్లలుగా జరుగుతున్నాయి. అయితే నందికొండ మున్సిపల్ కార్యాలయంలో ఇప్పటికే ఎవరైతే కమిషనర్ దండు శ్రీను ఉన్నారో అతన్ని అడిగితే ఇది సిబ్బంది కొంత లోపంతో అది ఇవ్వడం జరిగింది, పొరపాటును సరిచేసే ప్రయత్నం చేస్తాం, వారికి బర్త్ సర్టిఫికేట్ ఇష్యూ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇలాంటి ఘటన నందికొండ మున్సిపల్ కార్యాలయంలో చోటు చేసుకోవడం నిజంగా కూడా అబ్బాస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుమారుడు కూతురికి బర్త్ సర్టిఫికేట్ కోసం పోతే డెత్ సర్టిఫికేట్ ఇవ్వడం పట్ల నిజంగా కూడా బాధితుడు కొంత ఆందోళనకు గురైన పరిస్థితి ఉంది. కెమెరామెన్ సాయితో ప్రేమ్, సుమన్ టీవీ, నల్గొండ.